హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఈ వీడియోలో ఒక simple saree టాజిల్స్ అయితే చూపిస్తున్నానండి. ఈ డిజైన్ కోసం అవసరమైన మెటీరియల్స్ అయితే ఇవి. Small size gold colour beads, తర్వాత కొంచెం బిగ్ సైజ్ పల్స్ తీసుకున్నాను, ఆ షేప్ ఫ్లవర్స్ తీసుకున్నాను. ఇంకా saree కలర్ సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి కదండి, 200 స్టాంప్స్ అయితే తీసుకున్నాను. అవి డబల్ అయ్యేసరికి 400 అవుతాయి. 2 colours, light pink, Rama green colour అనమాట saree. నిడిల్కి అయితే థ్రెడ్ అయితే సిల్క్ కాటన్ థ్రెడ్ అయితే ఎక్కించి పెట్టేసుకున్నాను. 4 లైన్స్ తీసుకుంటాను నేను కాటన్ థ్రెడ్. 4 లైన్స్ తీసుకుంటే 8 లైన్స్ అవుతుంది, కొంచెం మందంగా వస్తుందన్నమాట. టాజిల్స్ అనేవి గట్టిగా ఉంటాయి, ఊడిపోవు. నేనైతే దివాన్ కాట్ పిల్లోకి saree పళ్ళు ఇలా ఫిక్స్ చేసి పెట్టుకుంటాను. నిడిల్స్ ఉంటాయి కదా, స్మాల్ సైజ్ నిడిల్స్, పిన్స్, గుండు పిన్స్ కానీ పెట్టుకోవచ్చు కదలకుండా saree. కొంచెం అయితే వర్క్ వేసినాను, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. మనం స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ బంచ్తో స్టార్ట్ చేయాలి. ఒక ట్యాజిల్ అయితే ఫస్ట్ ఎక్కించుకోవాలి, ఎందుకంటే చివర ట్యాజిల్ రావాలన్నమాట శారీకి. ఫస్ట్ అయితే ఫ్లవర్ బీడ్ తీసుకున్నాను, ఒకటి స్మాల్ బీడ్, ఫ్లవర్ బీడ్, మళ్ళీ స్మాల్ బీడ్, 3. ఎంత గ్యాప్ ఉంటుందో చూసుకొని నిడిల్ పైనుంచి కిందికి లాగేయటమే అంతే. మనం కావాలంటే ఒక నాటు కూడా వేసుకోవచ్చు. అక్కడ డబల్ టైం తీసుకున్నామంటే నాటు పడిపోతుంది. మనం థ్రెడ్ కొంచెం ఎక్కువ 4 లైన్స్ తీసుకున్నాం కదా, కాటన్ థ్రెడ్ మందంగా ఉంటుంది కాబట్టి ఏం ఊడిపోదన్నమాట, నాటు వేయాల్సిన అవసరం లేదు. ఒకటైతే ఫ్లవర్ బీడ్, రెండు అవి తీసుకున్నాం కదా స్మాల్ సైజ్ బీడ్స్. ఇప్పుడైతే ఒకటి పళ్ళు తీసుకుంటున్నాము, స్మాల్ సైజ్ బీడ్, పళ్ళు, మళ్ళీ స్మాల్ సైజ్ బీడ్, 3 తీసుకొని సేమ్ పైనుంచి నీడిల్ని కిందికి లాగేసేయాలి, స్టిక్ అయిపోతుంది అక్కడ. నెక్స్ట్ ఇంకొక ఫ్లవర్ తీసుకుందాం. Same small size bead, flower, మళ్ళీ స్మాల్ సైజ్ బీడ్, 3 పెట్టేసి పైకి లాగేస్తే కిందికి శారీలో నుంచి థ్రెడ్ కిందికి తీసుకోవడమే. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఒకటి ట్యాజల్ అయితే యాడ్ చేద్దాం. ఫస్ట్ పింక్ యాడ్ చేసినాం కదా, ఇప్పుడు రామ గ్రీన్, కొంచెం స్కై బ్లూ లాగా కనిపిస్తుంది వీడియోలో, కానీ రామ గ్రీన్ అండి అది. సేమ్ ట్యాజల్ కూడా అంతే, పైనుంచి కిందికి లాగేసేయడమే. నాట్ కావాలంటే ఇంకొకసారి తీసుకున్నామంటే నాట్ పడిపోతుంది, మళ్ళీ సేమ్ కంటిన్యూషన్ అవుతుంది అనమాట. Small bead, flower bead, small bead, 3.
ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. టాజిల్స్ మనం ముందే రెడీ చేసి పెట్టేసుకున్నామంటే 1 అవర్ కూడా పట్టదు. స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒక నీడిల్కి కూడా ఒక 2 నీడిల్స్కి ముందే థ్రెడ్ ఎక్కించి పెట్టేసుకున్నామంటే ఇంకా టైం వేస్ట్ అవ్వదు, ఫాస్ట్గా అయిపోతుంది ఈ వర్క్. ఇంకా same continuation, flower bead, pearl bead, తర్వాత మళ్ళీ ఫ్లవర్ బీడ్, మూడు ఇట్లా లైన్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. టాజిల్స్ 200 లైన్స్ తీసుకున్నామంటే మనకి కొంచెం థిక్గా వస్తాయన్నమాట, బాగా కనిపిస్తాయి. మనం 100, 120 అట్లా తీసుకున్నామంటే కొంచెం పల్చగా వస్తాయి, అంత లుక్ కనిపించవు. 200 లైన్స్ కరెక్ట్గా సరిపోతాయి టాజిల్స్. ఒక వీడియోలో నేను టాజిల్స్ ఎలా చేసుకుంటాను అనేది కూడా చూపిస్తాను ఒక వీడియోలో. అంతే, 3 కుట్టేసినాం కదా బీడ్స్. ఇప్పుడు పింక్ కలర్ టాజిల్ తీసుకుంటాను. మనకి ఇంకా కొంచెం దగ్గరికి కావాలంటే ఆ పల్ బీడ్ తీసేసి 2 గోల్డ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి రెండు కూడా వేసుకోవచ్చు, దగ్గర దగ్గరకు వస్తాయన్నమాట. ఆ పల్స్ కొంచెం యాడ్ చేసినందుకు కొంచెం లెంత్ అయింది. లేదంటే సింగిల్గా కూడా ఒక ఫ్లవర్ వేసేసుకొని ఒక ట్యాజిల్ కట్టుకోవచ్చు. ఒక ఫ్లవరు ఒక ట్యాజిల్ అట్లా కట్టుకుంటే ఇంకా దగ్గరకు వస్తాయి. ఏమంటే ట్యాజిల్స్ కొంచెం ఎక్కువ పడతాయి. డిజైన్ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయి అంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి అన్నమాట. నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఇంకా ఉంటాయండి, టాజిల్స్ వీడియోస్. నేను ఎక్కువ సింపుల్ డిజైన్సే చూపిస్తాను, ఎందుకంటే మీరు ఓన్గా వేసుకోగలుగుతారు సింపుల్ డిజైన్స్ అయితే. టాజిల్స్ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఎంత ఫాస్ట్గా అయిపోతుంది చూడండి, 1 అవర్ కూడా పట్టదు శారీకి. ఇంట్లో ఉండి ఖాళీగా ఉండకుండా ఏదన్నా బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఇది బెస్ట్ ఐడియా అండి. మనకు ఎక్కువ ఖర్చు కూడా ఉండదన్నమాట. రోజు ఒక saree వేసుకున్నా మనకు 300 వస్తాయి. లేదు మన శారీస్ మనం స్టిచ్ చేసుకున్నా కానీ మనకు 300 అనేది మనకు మిలుగుతాయి కదండి. పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. సింపుల్ డిజైన్ ఇది, 1 అవర్లో అయిపోయే డిజైన్ ఇది. ఏమంటే టాజిల్స్ ముందే రెడీ చేసి పెట్టుకోవాలి అంతే, కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. పల్స్ యాడ్ చేసినందుకు బాగుంది కొంచెం.